ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manam TV. Manam TV ఉన్నది మన కోసం. కేంద్ర ప్రభుత్వం తెచ్చిన కొత్త కార్మిక చట్టాలు ఇంకా అమెరికా భారత్ వాణిజ్య ఒప్పందాలని వ్యతిరేకిస్తూ రైతు ఉద్యమ సంఘాలన్నీ కూడా పోరుబాట పట్టాయి. దేశవ్యాప్తంగా బంద్కు ఈరోజు పిలుపునిచ్చాయి. ఒక్కసారి మనం విజువల్స్లో చూసుకున్నట్లయితే సో తెల్లవారుజాము నుంచే కార్మిక సంఘాలన్నీ రోడ్లపైకి వచ్చాయి. దాదాపుగా 15 ప్రముఖ కార్మిక సంఘాలు ఈ నిరసనలో పాల్గొంటున్నాయి. స్కూళ్ళు, కాలేజీలు సెలవులు ప్రకటించారు కొన్ని కొన్ని చోట్ల. అయితే రవాణాకి మాత్రం ఎలాంటి ఇబ్బందులు ఉండే అవకాశం ఉండకపోవడంతో చాలా చోట్ల ఈ యొక్క కార్గో ట్రాన్స్పోర్ట్ అనేది కొనసాగుతూనే ఉంది. అత్యవసర సేవలు లైక్ మెడికల్ షాప్స్ కావచ్చు, పాలు అయితే గ్రాసరీ ఉంటాయో వాటిపైన ఎలాంటి ఎఫెక్ట్ కనిపించే అవకాశం లేదు. అండ్ అగ్నిమాపక సిబ్బంది ఇంకా విమాన సర్వీసులు, ఏటీఎంలు ఇవన్నీ తెరిచే ఉంటాయి. ఫిబ్రవరి 12 అంటే ఇవాళ జరిగే ఈ సమ్మెలో కనీసం 30 కోట్ల మంది ఉద్యోగులు పాల్గొంటారని కూడా ట్రేడ్ యూనియన్ల నేతలు చెప్తున్నారు. ఇప్పటికే రోడ్లపైకి దాదాపుగా 15 కోట్ల మంది రైతు సంఘాలని వ్యతిరేకిస్తూ వాళ్ళంతా రోడ్డు బాట పట్టిన పరిస్థితి. సో దాదాపుగా ఈ భారత్ బంద్ 600 కంటే ఎక్కువ జిల్లాల్లో ప్రజల జీవితాన్ని ప్రభావితం చేస్తుందని కూడా ఇటు రైతు సంఘాల నేతలు చెప్తున్న పరిస్థితి. కేంద్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా రైతులు, వర్తక సంఘాలు నిరసన తెలుపుతున్నాయి. ప్రభుత్వ విధానాలు కార్మిక వ్యతిరేక, రైతు వ్యతిరేక, కార్పొరేట్లకు అనుకూలంగా ఉన్నాయని కూడా రైతు సంఘాల నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ భారత్ బంద్కు రైతు సంస్థలు, వ్యవసాయ రంగానికి చెందిన కార్మిక సంఘాలు, విద్యార్థులు, యువజన సంఘాలు, ఇతర సంఘాల మద్దతు ఉందని కూడా ఇప్పటికే రైతు సంఘాల యూనియన్ తెలుపుతుంది. అసలు ఈ భారత్ బంద్ ఎందుకు రైతు సంఘాలు ఒక్కసారిగా ఏకమయ్యాయి? కేంద్ర ప్రభుత్వం తెచ్చిన కార్మిక చట్టాల్లో ఏ మార్పులు ఉన్నాయి అండ్ భారత్ అమెరికాకి మధ్య ఎలాంటి వాణిజ్య ఒప్పందాలు జరిగాయనే విషయానికి వస్తే, కార్మికులు, రైతులు, రైతు సంఘాలు కొత్తగా తెచ్చిన కార్మిక చట్టాల విద్యుత్ సవరణ బిల్లు, విత్తన బిల్లును వెనక్కి తీసుకోవాలని కూడా యూనియన్ నేతలు డిమాండ్ చేస్తున్నారు. అలాగే ఉపాధి హామీ పథకాన్ని బలోపేతం చేయాలంటున్నారు. దీంతో పాటు ప్రతిపాదిత భారత్ అమెరికా వాణిజ్య ఒప్పందాన్ని ఆపాలని కూడా డిమాండ్ చేస్తున్నారు. భారత్ బంద్కు INTUC, AITUC, HMS, CITU, AIUTUC, TUCC, SCWA and AICCTU, LPF, UTUC వంటి అనేక 10 కేంద్ర కార్మిక సంఘాలు ఈ ఉమ్మడి సమ్మెను ప్రకటించాయి. సో సమ్మె చేస్తున్న కార్మిక సంఘాలకు ఆటో రిక్షా డ్రైవర్లతో పాటు బస్సు, కారు, లారీ డ్రైవర్స్ కూడా చాలామంది సమ్మెలో పాల్గొన్నారు. దేశవ్యాప్తంగా 200 జిల్లాల్లో ఈ యొక్క బంద్ ప్రభావం కనిపిస్తుంది మనకి క్రిస్టల్ క్లియర్గా. సో ముఖ్యంగా పారిశ్రామిక, వాణిజ్య, బ్యాంకింగ్, రవాణా, వ్యవసాయ రంగాలపై ఈ సమ్మె ప్రభావం పడే అవకాశం ఉంది. దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె చేపట్టిన 10 కేంద్ర కార్మిక సంఘాలకు సంయుక్త కిసాన్ మోర్చా, రైతు సంఘాలు మద్దతు పలికాయి. సార్వత్రిక సమ్మెలో 30 కోట్ల మంది పాల్గొంటారని కూడా రైతు సంఘాల నేతలు అంచనా వేస్తున్నారు. ఇప్పటికే 15 కోట్ల మంది, పార్టీలకు అతీతంగా 15 కోట్ల మంది ఇండియా వ్యాప్తంగా చాలా మంది బయటకు వచ్చి సమ్మె నిర్వహిస్తున్న పరిస్థితి. సార్వత్రిక సమ్మెకు కాంగ్రెస్ పార్టీ ఇంకా వామపక్షాల మద్దతు కూడా ప్రకటించాయి. కేంద్ర ప్రభుత్వం తెచ్చిన 4 కొత్త కార్మిక చట్టాలు వెంటనే రద్దు చేయాలని కూడా కార్మిక సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. కార్మికుల హక్కులను బలహీనపరుస్తాయని అవి అండ్ ఉద్యోగుల తొలగింపు సులభం చేస్తాయని కూడా, సామాజిక భద్రతను తగ్గిస్తాయని కూడా రైతు సంఘాల నేతలు ఆరోపిస్తున్న పరిస్థితి. And India US interim trade డీల్లో వ్యవసాయ ఉత్పత్తులపై టారిఫ్ తగ్గింపు, యుఎస్ దిగుమతులు పెరగడం వల్ల రైతులకు నష్టం జరుగుతుందని వ్యవసాయ ఉత్పత్తులు వాణిజ్య ఒప్పందం నుంచి తొలగించాలని రైతు సంఘాలు ఇప్పటికే చాలా పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తున్నాయి. అలాగే మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం పునరుద్ధరణ, ముసాయిదా విత్తన బిల్లు, విద్యుత్ సవరణ బిల్లు ఉపసంహరణ వంటి వివిధ డిమాండ్లను లేవనెత్తుతూ కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా సమ్మెకు దిగుతున్నాయి. వికసిత్ భారత్ రోజ్గార్ అజీవిక్ మిషన్ కింద ఈ యొక్క కొత్తగా తీసుకొచ్చిన కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ యొక్క చట్టాలను ఏదైతే వికసిత్ భారత్ ఉందో, రోజ్గార్ అజీవిక్ మిషన్, సో ఈ మిషన్స్ని వెంటనే రద్దు చేయాలని కూడా వీళ్ళు డిమాండ్ చేస్తున్న పరిస్థితి. సో ఇప్పటికే దాదాపుగా 15 కోట్ల మంది ఎవరైతే ఉన్నారో రైతులు పార్టీలకు అతీతంగా వీళ్ళంతా కూడా బయటకు వచ్చి నిరసన చేస్తున్న పరిస్థితి. కార్మిక సంఘాలు ఎట్టి పరిస్థితుల్లో ఈ యొక్క అమెరికా భారత్ మధ్య జరిగిన వాణిజ్య ఒప్పందాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని వెంటనే క్యాన్సిల్ చేయాలని కూడా రైతు సంఘాలు కోరుతున్నాయి. కనీస వేతనం మాకు ప్రకటించండి, కనీస మద్దతు మా యొక్క ఉత్పత్తులకి ప్రకటించండి. యుఎస్కి అమెరికాకి ఈ యొక్క ఒప్పందం జరగటం వల్ల దాదాపుగా ఇండియాలోని 30 కోట్ల మంది రైతులు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా చాలా ఇబ్బంది పడతారని కూడా రైతు సంఘాల నేతలు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఇప్పటికే ఒక పక్క మేము వ్యవసాయం చేస్తున్నా చాలా ఇబ్బందులు పడుతున్నాం, మాకు కనీస మద్దతు ధర లేదు, కనీసంలో కనీసం ఎంఎస్పి ధర కేటాయించట్లేదు, ఎలాంటి ఇబ్బందులు కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏ రాష్ట్రంలో అయినా సరే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కనీసం మమ్మల్ని పట్టించుకోవట్లేదంటూ కూడా ఈ యొక్క రైతు సంఘాల నేతలు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. అండ్ తాజాగా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన చట్టాలు, కార్మిక చట్టాలు ఏవైతే ఉన్నాయో వాటిని వెంటనే ఇమీడియట్గా రద్దు చేయాలి. మాకు కనీస వేతన ధర నిర్ధారించాలి. ఏదైతే ఆఫీసుల్లో, గవర్నమెంట్ ఆఫీసుల్లో కావచ్చు, ప్రైవేట్ ఆఫీసుల్లో కావచ్చు, వాటికి సంబంధించిన లేబర్ కోడ్స్ ఏవైతే ఉంటాయో వాటిని కూడా రైతులకి, కార్మికులకి, ఆరు బయట వర్క్ చేసే వాళ్ళకి ఎందుకు మీరు అప్లై చెయ్యరు అంటూ కూడా వీళ్ళందరూ నిలదీస్తున్నారు. ఒక రకంగా నిజంగా రైతు గురించి మనం ఒక రీల్లో కానీ లేకపోతే ఒక వీడియో కానీ చూసామంటే కొంచెం ఎమోషనల్ అవుతాం. మనం కూడా రైతు ఫ్యామిలీ నుంచి వచ్చాం, ఇవాళ ఒక సాఫ్ట్వేర్ జాబ్ చేసుకుంటున్నాం, ఒక గవర్నమెంట్ ఉద్యోగం చేసుకుంటున్నాం, ఒక పెద్ద బిజినెస్ పెట్టుకొని లైఫ్ అంతా సెటిల్ చేసుకున్నాం. కానీ నిజంగా ఆ రైతులు లేకపోతే మనం తినే తిండి ఎక్కడి నుంచి వస్తుంది? సో దీనిపై కేంద్ర ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో ఈ యొక్క కొత్త చట్టాలని అండ్ యుఎస్ ఇండియా ఒప్పందాలని ఇలాంటి వాటిని రద్దు చేయడం వల్ల మన దేశానికి వెన్నుముకైనటువంటి రైతుకి చాలా ప్రయోజనాలు చేకూరే అవకాశం ఉందని కూడా రైతు సంఘాల నేతలు చెప్తున్నారు. ఒకళ్ళు కాదు, ఇద్దరు కాదు, కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు 15 కోట్ల మంది రోడ్డెక్కారు. సరిగ్గా ఈ న్యూస్ చెప్పే టైంకి అంటే 11 గంటలకి 15 కోట్ల మంది నిజంగా రోడ్డెక్కి రైతుల కోసం వాళ్ళంతా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో రైతులు తెచ్చిన కొత్త కార్మిక చట్టాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ రద్దు చేయాలి. ఇమీడియట్గా ఇండియా యుఎస్ మధ్య జరిగిన ఒప్పందం కూడా క్యాన్సిల్ అవ్వాలి. దానివల్ల మన రైతులపై చాలా ఎఫెక్ట్ పడే అవకాశం ఉంది. ఒకవేళ అక్కడి నుంచి ఏదైతే ప్రొడక్ట్స్ ఉంటాయో, ఇప్పటిదాకా ట్రంప్ యొక్క చేస్తున్న ట్రంపర్తనం ఏంటి, అక్కడ వ్యవసాయ ఆధారిత ప్రొడక్ట్స్ ఏవైతే ఉన్నాయో మన దేశానికి వచ్చి అమ్ముకోవాలని చూస్తున్నారు. సో ఆటోమేటిక్గా ఏమవుతుంది, వాళ్ళ రెవెన్యూ పెరుగుద్ది. వాళ్ళు నిర్దేశించిన ధరకి మాత్రమే ఇక్కడ వాళ్ళు అమ్ముతారు. సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక నాగలు ఉందనుకోండి, నాగలే ఉంది ఇక్కడ, వాళ్ళు ఇక్కడ అక్కడ నుంచి అమెరికా నుంచి మన దేశానికి పంపించారు. నాగలి ఖరీదు 5,000 రూపాయలు అనుకోండి. సో ఆ నాగల్ని ఇక్కడ మనం 5,000కి మాత్రమే కొనాలి, ఇక్కడ మన దగ్గర తయారు చేయడానికి ఉండదు అనమాట. ఇంకా సో తయారు చేయనివ్వరు. ఇంకా అంటే కొత్తగా వచ్చే వాణిజ్య ఒప్పందాలు కావచ్చు, వాళ్ళ దగ్గర నుంచి వచ్చే ఏ ప్రోడక్ట్ అయినా, అది వ్యవసాయ ఆధారిత ప్రోడక్ట్ అయినా లేకపోతే పారిశ్రామిక రంగానికి సంబంధించిందైనా ఏ ప్రోడక్ట్ అయినా సరే వాళ్ళు నిర్దేశించిన ధరకే మనం కొనుక్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అప్పుడు మన దేశానికి వెన్నుముక అయినటువంటి రైతు ఎంత ఇబ్బంది పడతారంటే చాలా ఇబ్బంది. తన పిల్లల్ని, తన కుటుంబాన్ని పోషించుకోలేని పరిస్థితి ఏర్పడుద్ది. దానివల్ల ఫర్దర్గా ఈ యొక్క రైతు ఆత్మహత్యలు కావచ్చు, రైతు ఆవేదనలు కావచ్చు, రైతు పోరుబాట్లు కావచ్చు, ఇంకా చాలా గట్టిగా జరిగే అవకాశం ఉంది. గతంలో మనం చూసాం, యమునా నది ఒడ్డున ఎంత పెద్ద ఎత్తున జరిగిందో, రైతు కార్మిక సంఘాలు వీళ్ళంతా బయటకు వచ్చి చాలా పెద్ద ఎత్తున తమ వాళ్ళ నిరసనలు ప్రకటించారు. సో ఇలాంటి నిరసనలు రిపీట్, ఇలాంటి నిరసనలు పునరావృతం కాకుండా చూడాలని చెప్పి ఫిబ్రవరి 12న, అంటే ఈరోజు 24 గంటల పాటు బంద్ చేస్తామని, దాదాపుగా 30 కోట్ల మంది రోడ్లపైకి వచ్చి సో తమ సత్తా ఏంటో చూపిస్తామని, దేశానికి వెన్నుముకైనటువంటి రైతు బయటికి వస్తే ఇంపాక్ట్ ఎలా ఉంటుందో చూపిస్తామంటూ కేంద్ర రాష్ట్రాలకి సవాల్ చేస్తూ రైతు సంఘాల నేతలు పెద్ద ఎత్తున బయటకు వచ్చారు. రైతు సంఘాల ఉద్యమం గురించి, నిరసనల గురించి మీరేమనుకుంటారు? మస్ట్ కామెంట్ చేయండి. చూస్తున్నాండి మనం టీవీ.